ఎస్సీలను టీడీపీ అధినేత నారా Chandrababu పదే పదే అవమానపరుస్తున్నారని, ఎస్సీలకు Chandrababu బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కావూరి జయకుమార్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కావూరి జయకుమార్ మాట్లాడారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం జగన్ ఎస్సీలకు మంచి చేస్తుంటే Chandrababu మాత్రం ప్రతిసారి ఎస్సీలను అవమానపరుస్తున్నారని, గతంలో ఎవరైనా ఎస్సీలలో పుట్టాలని అనుకుంటారా అంటూ Chandrababu చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. అంతేకాకుండా వైసీపీ ఒక టిప్పర్ డ్రైవర్ కు సీటు ఇవ్వడం కూడా Chandrababuకు ఎగతాళిగా కనిపిస్తుందని మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో తమకు సంక్షేమం కల్పిస్తున్న జగన్ కి తమ మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వయసును ప్రామాణికంగా చేసుకొని ఓటకును కల్పించి చట్టసభలకు పంపిస్తుంటే అదే స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి జగనన్న పాలన ముందుకు పోతుంది. ఈరోజు రోజువారీ కూలీల్ని, నిరుపేదల్ని, ఆటో డ్రైవర్ని, టిప్పర్ డ్రైవర్ని, మేధావుల్ని, చదువర్ని, ప్రజల పట్ల అంకిత భావం కలిగినటువంటి వారిని చట్టసభలకు పంపిస్తున్నటువంటి జగనన్న పాలన మనం చూస్తున్నాం. కానీ ఒక పక్క Chandrababu నాయుడు ఏలుముద్రగాళ్ళంటూ, టిప్పర్ డ్రైవర్లంటూ ఎస్సీ సామాజిక వర్గాన్ని అవమానపరుస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాము. సాక్షాత్తు Chandrababu నాయుడు 2014-19 మధ్యలో జరిగినటువంటి అతని ప్రభుత్వ హయాంలోనే సాక్షాత్తు సీఎం హోదాలోనే ఎస్సీల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అన్నటువంటి సందర్భం అది కొనసాగింపుగా కింది స్థాయి లీడర్లు కూడా మాట్లాడిన విధానం మనం చూసాము. అంత మాత్రమే కాక అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చేస్తున్నాం. అంతగా మీరు ఎస్సీలు అవమానించినటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, వింటమే కాదు చూస్తున్నారు, నీ మీద ఆగ్రహం తెలియజేస్తున్నారు. కాబట్టి జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా కావూరు జయకుమార్గా ఏప్రిల్ 14 తారీఖున లోకనాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి లోపున మీరు ఆయన పాదాల చెంతకు చేరి, మీరు హైదరాబాద్లో ఉన్నారో మరి ఎక్కడున్నారో మీరు మాకైతే తెలియదు, కానీ మీరు ఎస్సీలకు క్షమాపణలు చెప్పాల్సిందే. చెప్పకపోతే మే 13 జరిగే ఎన్నికల్లో నిన్ను, నీ పార్టీని, నీ ఎన్నికల గుర్తుని భూస్థాపితం చేస్తాము. అది ఎస్సీలతోనే మొదలవుతుంది. గతంలో నాయి బ్రాహ్మణులు నీకు ఒక అర్జీ ఇవ్వటానికి వస్తే నా తోకలు కత్తిరిస్తానన్నావు, మీరు జడ్జిలకు పనికిరానన్నావు. నీ కుల అహంకారం, నీ పెత్తందారు విధానం, నీ ఆర్థిక